వరలక్ష్మి విష్ణు దగ్గరికి వచ్చి ఎందుకు ఈ మందు రోజు తాగుతూ ఉంటారు, అసలు ఈ మందు ద్వారా మీకు ఏం వస్తుంది, నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే ఏంటి వరలక్ష్మి అంత పెద్ద మాట అనేసావు, దీనివల్ల చాలా మనశ్శాంతి వస్తుంది, అలాగే చాలా ధైర్యం కూడా వస్తుంది తెలుసా నీకు, దీనివల్ల ఎన్నో బాధలు తీరుతాయి కూడాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న విష్ణుని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే నా మనసులో ఎన్నో లోటుపాట్లు ఉన్నాయి, దాన్ని కూడా ఇదే పూడుస్తుంది తెలుసా నీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఆ మాటలు వింటూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే ఏంటి వరలక్ష్మి అలా చూస్తున్నావు, మన జీవితంలో భాగస్వామి ఉండాలి, భాగస్వామి కానీ లేకపోతే ఈ మందే మనకు భాగస్వామిగా తయారవుతుంది తెలుసా, మన మనసులో ఉన్న బాధను కూడా ఇదే బాగా తీరుస్తుంది, నీకు అర్థమైందా వరలక్ష్మి, నువ్వు లేని లోటును నాకు ఈ మందే తీరుస్తుంది తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి విష్ణు వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. అయినా సరే నా మనసులోకి ఇంకెవరిని తీసుకురాలేను నిన్ను తప్ప, అది కూడా నువ్వు లేవు కదా, నువ్వు లేనన్న బాధలో ఈ మందునైతే నేను తాగుతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అంటే విష్ణు గారు నన్ను ఇంకా ప్రేమిస్తున్నారని అర్థం అన్నమాట అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు మాత్రం నా మనసులోకి ఇంకొక అమ్మాయిని తీసుకురాలేను అంటే రా తీసుకురాలేను, ఎందుకంటే నా మనసంతా నువ్వే ఉన్నావు వరలక్ష్మి, అలాంటి లోటుని నేను తీర్చుకోలేకపోతున్నానా, అలాంటిది నువ్వు లేక లేకపోతే నేనేం చేయగలను, అందుకే ఇప్పుడు ఈ మందు తాగి నా మనశ్శాంతికి కోరుకుంటున్నానని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please subscribe.